ఇన్స్టంట్ మెసేజింగ్ యాప్ వాట్సాప్కు ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది యూజర్లు ఉన్నారు. ఇక ఇండియాలోనే ఏకంగా యాభై కోట్లకు పైగా వినియోగదారులు ఉన్నారు. భారీ సంఖ్యలో ఉన్న కస్టమర్లను అనుభూతిని మరింత మెరుగుపరచడమే లక్ష్యంగా ఎప్పటికప్పుడు నూతన ఫీచర్లను ప్రవేశపెట్టే వాట్సాప్ తాజాగా రెండు కొత్త ఫీచర్లను పరిచయం చేసింది. కానీ వీటి గురించి చాలా మందికి తెలియదు. వినియోగదారులందరికీ అందుబాటులోకి వచ్చిన ఈ ఫీచర్ల గురించి అవగాహన లేదు. కొత్త ఫీచర్లలో ఒకటి యూజర్ల సీక్రెట్ చాటింగ్కు సంబంధించినది కాగా రెండవది మరికొన్ని యూజర్ల అనుభూతిని మరింత పెంచేదిగా ఉంది. చాలామంది వాట్సాప్ యూజర్లు తమ చాట్ని ఇతరులు చూడకూడదు, చదవకూడదని భావిస్తుంటారు. ఇలా కోరుకునే వారి సమస్యను పరిష్కరిస్తూ చాట్ లాక్ ఫీచర్ను వాట్సాప్ ప్రవేశపెట్టింది. ఈ ఫీచర్ ద్వారా యూజర్లు తమ చాట్లను యాప్లో సీక్రెట్గా దాచుకోవచ్చు. తద్వారా ఆయా చాట్లను ఎవరూ యాక్సెస్ పొందలేరు. ఈ కింద సూచించిన స్టెప్స్ అనుసరించి ఈ ఫీచర్ను యాక్టివేట్ చేసుకోవచ్చు. ఎవరి చాట్ను సీక్రెట్గా దాచాలనుకుంటున్నారో వారి కాంటాక్ట్ ప్రొఫైల్లోకి వెళ్ళాలి. కాంటాక్ట్ మీద ట్యాప్ చేస్తే ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. కిందికి స్క్రోల్ చేస్తే చాట్ లాక్ ఆప్షన్ కనిపిస్తుంది. దానిని ఆన్ చేయాలి. చాట్ లాక్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా ఇద్దరి మధ్య సంభాషణ యాప్లో లాక్ అవుతుంది. తిరిగి ఆ చాట్ను చదవాలనుకుంటే అన్లాక్ చేస్తే సరిపోతుంది. చాటింగ్ లాక్ అయ్యాక యాప్ పైభాగంలో లాక్ చాట్ ఆప్షన్ కనిపిస్తుంది. దానిని అన్లాక్ చేసి చదువుకోవచ్చు. అంతేకాదు, లాక్ చేసిన చాట్ను కూడా పూర్తిగా ఎవరికి కనిపించకుండా దాచడానికి కూడా కొత్త ఫీచర్ను వాట్సాప్ పరిచయం చేసింది. ఈ స్టెప్స్ ఫాలో అయితే సరిపోతుంది. తొలుత కాంటాక్ట్ను చాట్ లాక్ చేయాల్సి ఉంటుంది. వాట్సాప్ హోమ్ పేజీలో చాట్స్ పైభాగంలో లాక్ చాట్స్ ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై ట్యాప్ చేసి లాక్ చాట్స్ విభాగంలో ఎగువ కుడివైపున మూడు చుక్కలు కనిపిస్తాయి. ఈ చుక్కలపై ట్యాప్ చేస్తే చాట్ లాక్ సెట్టింగ్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయాలి. హైడ్ లాక్ చాట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిని ఎనబుల్ చేయాలి. ఎనబుల్ చేయగానే సీక్రెట్ కోడ్ ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది. సీక్రెట్ కోడ్ని ఎంటర్ చేయాలి. సూచించిన స్టెప్స్ అన్ని అనుసరిస్తే హోమ్ పేజీలో లాక్ చాట్స్ ఆప్షన్ కనిపించదు. ఇక లాక్ చేసిన చాట్లను ఓపెన్ చేయడానికి చాట్ లాక్ సెట్టింగ్లలో సీక్రెట్ కోడ్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా చాట్స్ కనిపిస్తాయి.